హాయ్ అందరికీ, నేను మీ సూర్య. ఇప్పుడు శీతాకాలం కదండి, ప్రతి ఒక్కరికి కూడా జలుబు, దగ్గు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వేడి వేడిగా ఈ సొరకాయ సూప్ చేసుకుని తాగి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇది బీపీకి కూడా చాలా మంచిదండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ముగుడు పెట్టుకుని ఒక స్పూన్ బటర్ వేసుకుని బాగా వేడెక్కినాక దాంట్లో చిన్న అల్లం ముక్క నేను చూపిస్తున్నా కదా, మూడు ఎల్లుల్లిపాయని పైన తోలు తీసుకుని ఇలా వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సొరకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకుని ఇలా వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మీరు లేతది అయితే వాటర్ వేయ అవసరం లేదు, కొంచెం ముదురుగా ఉంటే ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుని ఆ నీళ్ళు బాగా ఇంకిపోయేంత వరకు సొరకాయని ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ గిన్నెలో ఇలా వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తాను. ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి ముగుడు పెట్టుకున్నాక ఈ మిక్సీలోదంతా ఈ ముగుడిలో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్. దీంట్లో మన కార్న్ఫ్లవర్ కూడా వేయ అవసరం లేదు, చిక్కగానే ఉంటుంది సొరకాయ సూపు. ఒక రుచి సరిపడా సాల్ట్, ఒక స్పూను మిరియాల పౌడర్. మీరు ఘాటుగా తాగాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, వేడివేడిగా సొరకాయ సూప్.